నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలోని ఎన్హెచ్ఆర్సి కార్యాలయంలో మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు జయంతిని పురస్కరించుకుని జాతీయ మానవ హక్కుల పరిరక్షణ కమిషన్ సంస్థ లీగల్ సెల్ నేషనల్ చైర్మన్ న్యాయవాది మహమ్మద్ బాబావలి ఆధ్వర్యంలో మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్హెచ్ఆర్సి లీగల్ సెల్ జిల్లా చైర్మన్ ఎం దస్తగిరి, వాలంటీర్స్ మెంబర్స్ పాల్గొన్నారు.
అందరికీ ముందుగా నమస్కారములు. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలోని National Human Rights Protection Commission సంస్థ లీగల్ సెల్ కార్యాలయం నందు అడ్వకేట్ లాయర్ బాబా వలి గారు National Human Rights Protection Commission legal adviser committee legal cell national చైర్మన్గా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఆయన బాబావలి గారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రావు గారి జయంతి, స్వాతంత్ర్య సమరయోధుడు, మాజీ ఉప ప్రధానిగా ఎంతో సంఘ సంస్కర్త, మాజీ ఉప ప్రధానిగా ఎన్నో సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి. ఆ మహనీయుడు 117వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు బనగానపల్లె పట్టణంలోని National Human Rights Protection Commission సంస్థ కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆయనను స్మరించుకుంటూ ఒక చిన్న పాట ముందుగా మేము పాడాలనుకుంటున్నాం. ఆ సందర్భంలో ఆకాశ దీపానివో జగజీవన రాము, అందాల చంద్రుడు నీవో, ఆకాశ దీపానివో జగజీవన రామ్, అందాల చంద్రుడు నీవో, అందుకో మా వందనం జగజీవన రామ్, సామాజిక ఉద్యమ వందనం. కూడు గుడ్డ లేని కూలినాలోళ్ళను, కూడు గుడ్డ లేని కూలినాలోళ్ళను అందరినీ ఏకం చేస్తీవా, దండోరా వేయాలంటివా, అందరినీ ఏకం చేస్తీవా, దండోరా వేయాలంటివా, ఆకాశ దీపానివో జగజీవన రాము, అందాల చంద్రుడు నీవో. Thank you. ఈ యొక్క బాబు జగజీవన్ రావు గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు పాల్గొన్నవారు, అదేవిధంగా National Human Rights Protection Commission national chairman అయినటువంటి ఆర్కే కమగిరి స్వామి అని అయినటువంటి నేను, అదేవిధంగా National Human Rights Protection Commission సంస్థ legal cell national chairman, legal adviser కమిటీగా విధులు నిర్వహిస్తున్న మహమ్మద్ బాబావలి గారు, అదేవిధంగా రేవనూరు మండల ఏపీఎంఆర్పిఎస్ ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మండల అధ్యక్షులు ఓబులేష్ గారు, అదేవిధంగా దళిత బంధువులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలు, అదేవిధంగా కోర్టు వాలంటీర్ అయినటువంటి దస్తగిరి గారు కూడా ఈ యొక్క జయంతిని పురస్కరించుకొని పాల్గొనడం జరిగింది. అందరికీ thank you, thank you very much.